Hi friends, welcome to M M C భార్యాభర్తల జోక్స్. మందారం: ఏమండి, ఇవాళ ఎందుకు తాగడం లేదు? మీకు ఇష్టమని ఆమ్లెట్ జీడిపప్పు వేయించి తెచ్చాను. ఆనందం: అదేమిటోయ్, రోజూ తాగుతున్నానని తిట్టేదానివి ఇవాళ ఇంత సపోర్ట్ చేస్తున్నావేంటి? మందారం: హా ఏముంది, రోజూ మీరు తాగి తాగి నన్ను హింసిస్తున్నారని మా అన్నయ్య వాళ్లకు చెప్పాను. ఇప్పుడు వాళ్ళు మన ఇంటికి వస్తానన్నారు. భర్త డీప్ స్లీప్లో ఉన్నప్పుడు సరదాగా ఆట పట్టిద్దాం అనుకుంది భార్య. భార్య: హే లేవు, మా ఆయన వచ్చాడు. భర్త లేచి పరిగెత్తాడు. భార్య: ఒరేయ్ నువ్వే నా హస్బెండు. భర్త: పిచ్చిలేసిందా? ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. భార్య: అసలు నువ్వెందుకు భయపడ్డావు? భార్య: ఓయ్, నేనొక బుక్లో చదివాను, హస్బెండ్ హ్యాపీగా ఉండాలంటే వైఫ్తో మాట్లాడితే చాలంట, తెలుసా? భర్త: సరే, ఇప్పుడు నేను ఎవరి వైఫ్తో మాట్లాడాలి? అమల: సార్, బియ్యం తీసుకొస్తానని పది రోజుల క్రితం ఇంటి నుండి వెళ్ళిన మా ఆయన తిరిగి రాలేదు. పోలీస్: మరి ఇంతకాలం ఏం చేశారు మేడం? అమల: ఉప్మా, మ్యాగీ, ఫ్రూట్స్, టిఫిన్స్తో మేనేజ్ చేస్తూ వచ్చాను. అర్జున్: మీరు అచ్చం మా ఆవిడలాగే ఉన్నారు. సరోజ: అవునా, ఇంతకీ మీ ఆవిడ పేరేంటి? అర్జున్: సారీ, నాకింకా పెళ్లి కాలేదు. భర్త: ఇదేంటే ఉగాది పచ్చడిలో ఇంత ఉప్పు వేశావు? భార్య: మీరే కదండి మార్కెట్లో అన్నీ చాలా పిరంగా ఉన్నాయని పచ్చడి కోసం అన్ని రకాలు తీసుకురాలేదు. పైగా ఏది రేటు తక్కువైతే అదే ఎక్కువ వేసి పచ్చడి చేయమన్నారు. అందుకే ఉప్పులో కొద్ది కొద్దిగా అన్ని రకాలు వేసి చేశాను. పచ్చడి చేసుకుని పండగ చేసుకుంటే అది తెలుగు సంవత్సరాది. తాగి పండగ చేసుకుని భార్య చేతిలో పచ్చడైతే అది ఆంగ్ల సంవత్సరాది. Thank you friends, please like this video, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.